Hello everyone, welcome to Kruthika Vlogs. Today vlog వచ్చేసి పక్కా తెలంగాణ స్టైల్ చేపల పులుసు. ఈ చేపల పులుసు అంటే నాకు ఫుల్ ఇష్టం అసలు. ఇంకా నేను సండే రోజు చేపల పులుసు చేద్దామని ఫిక్స్ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళాను. షాప్కి వెళ్ళాక అక్కడ లైవ్ ఫిష్ చూసేసి తీసుకున్నాను. ఇక్కడ తెలంగాణ స్టైల్ అయితే ఎక్కువగా మొట్ట చేప అనే దానికి కర్రీకి ఎక్కువ యూస్ చేస్తారు. ఫ్రైకి నార్మల్గా వేరే ఏవైనా యూస్ చేస్తారు కావచ్చు. ఇంకా ఫ్రైకి అయితే నాకు తెలీదు, బట్ కర్రీకి పులుసుకి మాత్రము ఖచ్చితంగా మొట్టనే యూస్ చేస్తారు. నేను కూడా అలానే మొట్టాన్ని తీసుకున్నాను. మొట్ట కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకా మా బాబు చూసారు, అసలు ఆ ఫిష్ చూడగానే ఎగిరి గంతేస్తున్నాడు. ఇంకా ఫుల్ ఇష్టం మా బాబుకు ఫిష్ అంటే, కానీ బట్ తినడు ఎక్కువగా. కానీ ఇంకా నేను పక్క తెలంగాణ స్టైల్ చేపల పులుసు అనేది నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. మా మమ్మీ కూడా బాగా చేస్తారండి, నాకైతే ఫుల్ ఇష్టము చేపల పులుసు తినాలంటే.
దీంట్లో ఫస్ట్ ఏ.
ఒకప్పుడు ఆనియన్ మంచిగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేయాలి. దాంట్లో ఆయిల్ వేయద్దు, అంటే చాలామంది కొంచెం ఆయిల్ వేసుకుంటారు, పర్లేదు ఏం కాదు. ఆ ఆనియన్ పేస్ట్ అనేది చేసేసి దాంట్లోనే కొంచెం ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర ఇలా వేయించి కూడా వేసేస్తాను. నేను ఆల్రెడీ నా దగ్గర పౌడర్ ఉండే అదే మిక్స్లో వేసేస్తాను. ఆనియన్ పేస్ట్ మిక్స్ అయ్యాక నెక్స్ట్ టర్మరిక్, చిల్లీ పౌడరు, అల్లం పేస్ట్ ఇవన్నీ మిక్స్ చేసేసేయాలి. బాగా వేసేసి మంచిగా చేపకు పట్టి ఇవ్వాలి. మంచిగా పట్టిన కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసి నెక్స్ట్ ప్యాన్ మీద ఫిష్కి ఆయిల్ అనేది బాగానే పడుతుందండి. ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొంచెం మెంతి సీడ్స్ వేయాలి. మెంతాలు అంటారు కదా, మెంతి సీడ్స్ వేసేసి నెక్స్ట్ దాంట్లో కొంచెం జీలకర్ర అలా వేసుకోవాలి. నేనైతే చేపల పులుసు కోసం అని కొంచెం చింతపండు అయితే నానబెట్టేసాను. దాంట్లో కరివేపాకు కూడా వేయాలి. కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మేము మిస్ అయిపోయానండి. నెక్స్ట్ అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ కూడా బాగా వేసి కొంచెం కొంచెం వేయించాక నెక్స్ట్ ఫిష్ వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మూత పెట్టేసాలి. వెంటనే కలపకూడదు, వస్తుంది. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటారు, అంటే ఇష్టం. ఆల్రెడీ ఆనియన్ పేస్ట్లో కలిపాము కాబట్టి కొంచెం అంటే టేస్ట్ని బట్టి ఇంకా అది కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే ఒకవేళ టేస్ట్ని చూసి ఒక పడుతుంది అని అంటే వేస్తాను అంతే. కానీ బట్ నేను చేసిన ఈ ఫిష్లో కొంచెం సాల్ట్ పడ్డది అంతే. ఇంకా పులుసు పోసాక లాస్ట్లో టేస్ట్ చూసినప్పుడు ఇంకా సాల్ట్ కూడా వేసేసానండి. ఇంకా ఈ తెలంగాణ స్టైల్ చేపల పులుసు అయితే నాకు చాలా ఇష్టము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేరే వేరే స్టైల్స్ చేశారు, కానీ మా పక్క ఈ తెలంగాణ స్టైల్ మాత్రం ఇదే అండి నాకు తెలిసి అయితే. ఒకవేళ మీకు ఇంకేదైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. నాకు మాత్రం ఇలానే చేయని ఈ స్టైల్ మాత్రమే నాకు తెలుసు అండి చేపల పులుసు అయితే. బట్ నాకైతే ఈ ఫిష్ పులుసు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఒకప్పుడు తినేదాన్ని కాదు, బట్ ఇప్పుడైతే అంత ఇష్టంగా చేసుకొని మరి నేను తినేదాన్ని. ఇంకా ముక్క కూడా బాగా టేస్ట్ అయింది అసలు. చూడండి లాస్ట్ వరకు చూసేసి వీడియో మీకు ఎలా అనిపించిందో, ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఏం కావాలో కింద కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.